bettingapps promote చేయడానికి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో వీడు 1 లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, 2 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. మిగతా 10 లక్షలు ఏం చేస్తున్నాడు? వీడే తింటున్నాడు. అదే జనాలకి ఇవ్వట్లే. జనాలకి పెట్టేది, ఆ పేదవాళ్ళకి పెట్టేది 50,000, 1,00,000 రూపాయలు, లేకపోతే 10 లక్షలు పెడుతున్నాడు. నిన్న సుమన్ టీవీలోనే ఎక్కడో వీడియోలో మాట్లాడతా, కోహినూరు ఐటీసీలో మీరు ఎట్లా ఉండగలుగుతున్నారు, మీరు అంత ఖర్చు ఎక్కడి నుంచి వస్తుందంటే, నేను అంత బిల్డప్ ఇస్తేనే నాకు ఆ bettingapps వాడు, ఆ కంపెనీ వాడు నాకు అంత డబ్బులు ఇస్తాడు, లక్షలు లక్షలు, 50 లక్షలైనా కోటి రూపాయలైనా ఇచ్చేది అందుకనే. అంతేగాని నేను వెళ్ళి ఒక గల్లీలో నుంచొని నేను ప్రమోట్ చేస్తాను, గల్లీలో తిరిగేవాడిని అయితే నాకు అన్ని డబ్బులు ఇవ్వరు కదా, 10,000 20,000 ఇస్తారు ప్రమోట్ చేయమని. నేను ఇంత ఖర్చు పెడుతున్నాను కాబట్టి నాకు అంత అవసరం అంటాను, అందుకే ఇస్తున్నారు, నేను ఖర్చు పెడుతున్నాను. వాడు అదే చెప్తున్నాడు harsha sai కూడా సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఆడే ఒప్పుకున్నప్పుడు వీడేం చెప్తున్నాడు వీడు రాజేష్ గాడు?
బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేవాడు కూడా పక్కన పెడదాం. ముందు ఇక్కడ 3 స్టేజ్లు ఉన్నాయి. ఒకటి బెట్టింగ్ యాప్ ని రన్ చేసేవాడు, అంటే బెట్టింగ్ యాప్ క్రియేటర్. రెండోది దాన్ని ప్రమోట్ చేసేవాడు, మూడోది బెట్టింగ్ అనేవాడు. అసలు పైనోడు కిందోడు లేకపోతే మధ్యలో పని ఏముందండి?
చూసారా, పైనోడు కిందోడు లేకపోతే మధ్యలోడు పని ఏంటంట. అసలు మధ్యలో వాడు లేకపోతే ఈ చివరోడు దాకా ఎట్లా వస్తాడు కంపెనీ వాడు? అంటే కంపెనీ వాడికి ఆడేవాడు ఉన్నాడని తెలుసు, కానీ ఆ ఆడేవాడిని పట్టుకోవాలంటే ఈ మధ్యలో ప్రమోట్ చేసేవాడు కావాలి కదా. ఇప్పుడు నా అన్వేషణ అన్నాడు అదే వీడియోలో, చాలా దేశాలు తిరుగుతాడు, నేను చాలా వీడియోలు చూస్తాను, నాకు చాలా ఇష్టం, అభిమాని నేను అని చెప్పి ఈ డిజిటల్ బెగ్గర్ గాడు అన్నాడు. మరి అతను అంత ఇన్ఫ్లుయెన్సర్ అయినప్పుడు అతను ఎందుకు ప్రమోట్ చేయట్లా?
షారుఖ్ ఖాన్ వచ్చి
అంటే ఈ సినిమా హీరోస్ కానీ వీళ్ళందరూ కొన్ని కొన్ని ప్రమోట్ చేస్తారు, డ్రింక్స్ కానీ, లేకపోతే సోడాస్, లేకపోతే ఫుడ్ ఐటమ్స్ కానీ, ఈ ఇట్లాంటి కూల్ డ్రింక్స్ కానీ ఏదో ఒకటి ప్రమోట్ చేస్తారు కదా. మన డిజిటల్ బెగ్గర్ గారు ఒక విషయం, ఒక పాయింట్ రైజ్ చేశారనమాట. అదేంటో ఒకసారి చూద్దాం. దానికి అసలు మన డిజిటల్ బెగ్గర్ గారి గతంలో ఏంటనేది కూడా ఒక వీడియో ఉంది, అది కూడా మాట్లాడదాం, చూడండి ఒకసారి.
ఇప్పుడు సత్యం ఎవరు షారుఖ్ ఖాన్ వచ్చి నెంబర్ 1 సోడా మెక్డొనాల్డ్ విస్కీ అన్నప్పుడు ఎవరు వెళ్ళి మెక్డొనాల్డ్ తాగేరండి. ఆ దూలనోడే వెళ్తాడు. ఎవరో చెప్పినంత మాత్రం అదే మా అభిమాన నటుడు చెప్పేశాడు కాబట్టి మనం వెళ్ళిపోవాలని అనుకుంటావా?
ఏమంటున్నాడు సల్మాన్ ఖాన్? మెక్డొనాల్డ్ సోడా అనగానే వెళ్ళిపోయి తాగేస్తారా, తాగరు, దూలన్నోడే తాగుతాడని చెప్పి వీడు అంటున్నాడు. మరి వీడే ఒక మాట అన్నాడు గతంలో,
వారంలో 3 రోజులు నేను జైల్లో ఉండేవాడిని. అన్ని కొట్లాడి కేసులే. వారంలో 5 రోజులు తాగుతూనే ఉండేవాడిని. తాగుడు అంటే మళ్ళీ నాలాంటి తాగుబోతుని ఇప్పుడు దాకా నేను చూడలేదు. వారానికి 5 రోజులు తాగి వారానికి 4 రోజులు జైల్లో ఉండే రాజేష్.
చూశారు కదా. అంటే సల్మాన్ ఖాన్ చెప్తే తాగాడు వీడు వారానికి 5 రోజులు, వీడు వారానికి 5 రోజులు తాగి 4 రోజులు జైల్లో ఉండేవాడు అంట. అంటే వీడికి వారానికి ఎన్ని రోజుల్లో కూడా మర్చిపోయి అంత ఇదిగా తాగేవాడు. మరి అప్పుడు 2006లో వీడు ఎవరిని చూసి తాగాడు? వీళ్ళ నాన్న సాధు సుందర్ సింగ్ని చూసి తాగుడు నేర్చుకున్నాడా? లేకపోతే ఆ రోజుల్లో టీవీల్లో ఉన్న చూసి తాగుడు నేర్చుకున్నాడా? మరి ఈడు ఎక్కడో తయారు చేసిన కంపెనీ, ఈడు ఎక్కడో కొట్టుల్లో ఉండే సారా బ్రాంది ఈడు ఎట్లా తాగాడు? వీడికి ఎలా అలవాటైంది? ఫ్రెండ్స్ ద్వారా అలవాటైందా? ఎవడో చెప్తే తాగడు కదా. వీళ్ళ నాన్న పట్టించాడు, వీళ్ళ అమ్మ పట్టించిందా వీడికి తాగుడు? కంపెనీ వాడు కాదు కదా తాగమని చెప్పేసి వీడి ఇంటికి రోజు డోర్ డెలివరీ చేయలేదు కదా, పేపర్ వేసినట్టు పాల ప్యాకెట్ వేసినట్టు ముందు సీసాలు ఏం పంపించలేదు కదా 2006లో. వీడికి అలవాటు అయింది. ఎలా అలవాటు అయిందంటే ఇంకొకరిని చూసో ఇంకొకరిని చూసో, వీడి సావాసాలో, వీడి గాలి తిరుగుళ్ళో వీడికి ఎలా చదువు సంజ లేదు, వీటి వల్లే కదా వీడికి అలవాటు అయింది. అంతేగాని వీడంతట వీడే అలవాటు చేసుకుని వీడంతటి వీడే ఇది చేయడం కాదు కదా, ఎవరినో చూసి వీడు అలవాటు చేసుకున్నాడు. అలాగే ఈ bettingapps కూడా ఈ harsha sai అనేవాడు ఒక మంచోడు, ఈ సోషల్ మీడియాలో పేదలకి హెల్ప్ చేస్తున్నాడు, పేదవారికి డబ్బులు ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? ఫ్రీగా డబ్బులు ఇస్తున్నాడు. ఇక్కడ ఇంకోటి తెలుసు, యూట్యూబ్ లో చూస్తే సోషల్ మీడియాలో చూస్తే డబ్బులు వస్తాయి, వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. స్మార్ట్ ఫోన్ ఉండి వాడే ప్రతి ఒక్కరికి. అదే రకంగా వాడికి సపోర్ట్ చేశారు, నీకు సపోర్ట్ చేయలేదా వీడికి? వీడికి ఇప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీదే ఆధారం లేదనుకోండి, ఎవరినో డబ్బులు అడుక్కోవాలి. ఇప్పుడు రాజకీయంగా కూడా కొంచెం తిరుగుతున్నాడు కాబట్టి ఆ ఖర్చులు, కుర్రల ఖర్చులు వీడు మొహమాటాలు ఏమని అడిగేస్తాడు. ఇట్లా యూట్యూబ్ లోనే అడుక్కునేవాడు ఇంకా డైరెక్ట్ గా ఎలా అడుక్కుంటాడో మనకి అర్థం చేసుకోవాల్సిన అవసరమే లేదు, ఈజీగా క్లియర్ గా తెలుస్తుంది వీడు అంత బెగ్గరగాడు. ఇంకొక మాట అన్నాడు వీడు, అసలు అది ఎంత గొప్ప మాట అంటే మామూలు మాట కాదు. ప్రేమించి ఒక అమ్మాయి ప్రేమించి మోసపోతే, కడుపొచ్చి మోసపోతే, మామూలుగా కాదంట మోసపోవటం, కడుపొచ్చి మోసపోతే వీడి దగ్గరికి ఎవరన్నా వస్తే, అన్నా నేను ప్రేమించి కడుపు తెచ్చుకున్నాను, మోసపోయాను అన్నా, నాకు న్యాయం చేయండి అన్నా అని అంటే వీడేమంటాడో ఒకసారి విందాం చూడండి.
ఏదో నేను లవ్ చేశానన్నా, మోసపోయానన్నా, నేను ఈరోజు ప్రెగ్నెంట్ అన్నా అని వస్తాను. వాళ్ళు కూడా చెప్తాను. జనరల్గా ఎవడన్నా అయితే అయ్యి బాబా ఎంత అన్యాయం జరిగిందమ్మా నీకు, ఎవడమ్మా లేచిపోతారు. నేను ఏం చెప్తాను తెలుసా, ఓకే మా లవ్ చేసావు, లవ్ చేసినప్పుడు లవ్ దాకానే ఉండాలి కదా, ప్రెగ్నెన్సీ దాకా ఎందుకు తెచ్చుకున్నావు? పెళ్ళి అయ్యేదాకా ఉండొచ్చు కదా. నువ్వు ప్రెగ్నెన్సీ దాకా తెచ్చుకున్నావు అది నీ ఇష్టపూర్వకంగా కూడా జరిగింది కదా. దాంట్లో ఒకడు మోసమే ఉంది, ఆడే మోసగాడని ఎలా చెప్తావమ్మా? లవ్ అంటే లవ్ దాకా ఉండాలి, పెళ్ళి అయిన తర్వాత జరగాల్సిన పనులు తర్వాత జరగాలి. కంగారు పడిపోయి కాలు దొక్కేసుకోకూడదని చెప్తాను.
చూసారా వీడి ఎగ్జాంపుల్? ఆ అమ్మాయి ప్రేమిస్తే ప్రేమే ప్రేమించాలంట, ఆడు మంచోడు కాదు, ఆడు మోసం చేసాడంటే నేనెట్లా నమ్ముతాను, నువ్వు తొందరపడిపోయావు. ఈడు మళ్ళీ ఒక నాయకుడు, ఈ ఎదవ, ఈ ఎదవ ఒక గొప్ప నాయకుడు. మళ్ళీ ఎంత గొప్ప నాయకుడు అంటే వీడు అంత గొప్ప నాయకుడు అనమాట. వీడి దగ్గరికి ఎవరినో ఒక అతన్ని ప్రేమించి మోసపోయి ఏ ఆడపిల్లైనా వెళ్తే వీడిచ్చే సలహా ఏంటంటే, నువ్వు ప్రేమిస్తానన్నావు కాబట్టి ప్రేమించాలి అంటే, ప్రేమించడం అంటే వీడి దృష్టిలో ఏంటి నాకైతే తెలియదు, వీడు ఏ ఉద్దేశం అన్నాడు. కానీ ఆ పిల్ల ఏదైనా వాళ్ళు ఏదైనా ముందుకు పోయి ఆ పిల్లకి ప్రెగ్నెంట్ వస్తే ఆ తర్వాత ఆడు పారిపోతేనో మొహం చాటేస్తే ఆ తప్పు ఆడిది కాదు, ఈ అమ్మాయిదేనంట, ఈ అమ్మాయి అని చెప్పేసి ఆడు అంత క్లారిటీ ఇస్తున్నాడు. వీడు మరి వీడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు చంద్రబాబు గారు. వీడు ఎమ్మెల్యే అయి ఉంటే ఈ నియోజకవర్గంలో ఒకవేళ ఇలాంటి కేసు ఏదైనా వస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈడు ఎమ్మెల్యే అయ్యి ఉండి సెటిల్మెంట్ కి ఈడు అదే చెప్తాడేమో. ఈడు నాయకుడు అయ్యి ఉంటే కనుక, ఈడు నిజంగా ఎమ్మెల్యే అయ్యి ఉంటే కనుక ఆ నియోజకవర్గంలో వాళ్ళ పరిస్థితి ఏంటో. నిజంగా కర్మ ఫలితం, కర్మ సిద్ధాంతం ఎక్కడికి పోదు. ఈ సంవత్సరం అది ఏ జీవితంలో ఆ జీవితంలోనే అనుభవించాలి. ఇప్పుడు చేసిన పాపాలకి అప్పుడే అనుభవించాలి. ఈడు పరాయి ఆడపిల్లల విషయంలోనే ఇంత నీచంగా మాట్లాడుతున్నాడంటే వీడు వెనకమాల ఉండే పిల్లలు కుర్రోళ్ళు ఎవరైనా ఏ అమ్మాయినైనా ప్రేమించి కడుపు చేసి పారిపోవచ్చు, వీడు షెల్టర్ ఇస్తాడు. వీడు అలాంటోడు హర్షసాయిని సపోర్ట్ చేస్తున్నాడు. వీడు హర్షసాయి దగ్గర డబ్బులు తీసుకొని హర్షసాయికి వాళ్ళ సపోర్ట్ గా ఎవరు మాట్లాడతలేదని వీడు వీడియోలు చేస్తే ఎంతో మంది కొంతమంది చూస్తారు, 1 లక్ష 2 లక్షలు చూస్తారని చెప్పి హర్షసాయి దగ్గర డబ్బులు తీసుకొని సామ్రాట్ రవిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వారం రోజుల నుంచి సామ్రాట్ రవి విపరీతంగా విపరీతంగా అన్ని ఛానల్స్ లో, ఇంకా టీడీపీ సంబంధించిన న్యూస్ ఛానల్స్ లో కూడా మనోడు మాట్లాడుతున్నాడు. గౌతమ్ అనే కుర్రోడు, ఎవరో గౌతమ్ అనే అతను హర్షసాయిని నమ్మి నేను 7 లక్షలు పోగొట్టుకున్నా, అది నిజమా అబద్ధమా అక్కడ మనం ప్రూవ్ చేయలేం. కానీ ఒక అతను ఆ కామెంట్ అయితే పెడుతున్నాడు. ఆడి వీడియోలోనే, ఆడి లైవ్ వీడియోలోనే చాలా పెట్టాడు. గౌతమ్ అనే అతని చాలా కామెంట్లు పెట్టాడు. ఒకటే కామెంట్ని రిపీట్ రిపీట్ గా పెట్టాడు, 7 లక్షలు నష్టపోయానని. వీడు ఆ కామెంట్ పెట్టిన అతనికి అది ఫేకా జెన్యూనా అనేది పక్కన పెడదాం. వీడు ఒక నాయకుడు, వీడు ఒక గొప్ప మానవతావాది, డిజిటల్ బెగ్గరగాడు. వీడు ఏం చెప్తున్నాడు? వీడిని ఫాలో అవుతున్న ఒక గౌతమ్ అనే కుర్రోడికి వీడిచ్చే సలహా ఏంటి విందాం చూడండి ఒకసారి.
నీకేం తెలుసా? ఓకే తమ్ముడు గౌతమ్, వెరీ నైస్. హర్ష సాయిని నమ్మి నువ్వు బెట్టింగ్ ఎందుకు ఆడావు తమ్ముడు? ఇప్పుడు harsha sai ఒక వీడియో చేస్తాడు. ఆ వీడియోలో అతని దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి ఒక పేదోడ్నో, లేకపోతే ఒక బట్టలు లేనోడుకో, లేకపోతే ఒక సెలూన్ షాప్ రన్ చేసుకునే ఒక అభ్యర్థి సెలూన్ షాప్ లేక బాధపడుతున్నప్పుడు అన్ని చాలా మంచి పనులు చేస్తాడు కదా వీడియో అంతాని. అతన్ని చూసి అరే మనం కూడా ఇలా చెయ్యాలి, మనం కూడా లేదంటే యూట్యూబ్ లో పెట్టుకుని ఆ రెవెన్యూ తోటో లేకపోతే మరో డొనేషన్ తీసుకున్నాం మనం కూడా మంచి చెయ్యాలి అనే ఆలోచన రాకుండా అతను ఆ వీడియోలో 30 నిమిషాలు 40 నిమిషాల వీడియోలో మధ్యలో చెప్పే ఒక 4-5 సెకండ్ల వీడియో చూసి ఎందుకు ఇంప్రెస్ అయ్యావు?
చూశారు కదా, harsha sai అన్ని మంచి పనులు చేస్తున్నప్పుడు వాటిని ఇంప్రెస్ అవ్వకోకుండా బెట్టింగ్కి, అంటే ఆ వీడియోలో వచ్చే 4-5 సెకండ్లకి చెప్పిన మాటలకి ఎందుకు నువ్వు ఇంప్రెస్ అయ్యి బెట్టింగ్ పెట్టి డబ్బులు పోగొట్టుకున్నావు అని చెప్పి ఈ డిజిటల్ బెగ్గర్ గాడు అంటున్నాడు. అరే బెగ్గరు రాజేష్, నీకు కనీసం వివరం ఉందా? నీకు వివరం ఉందా? harsha sai ఏం చెప్తున్నాడు? 100 రూపాయలు పెట్టండి లేకపోతే 1000 రూపాయలు పెట్టండి, దానికి 100 రెట్లు 50 రెట్లు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నాడు. అంతేగాని నాకులాగా మీరు 1 లక్ష రూపాయలు పెట్టి ఎవరికైనా దానం చేయండి, లేకపోతే ఈ పని చేయండి, ఇల్లు కట్టించండి, గీతలు కొనివ్వండి అని చెప్పట్లా. వాడు అది చెప్పుంటే 1,00,000 రూపాయలు పెట్టి ఎవరు చేస్తాడరా? 10 మంది కలిసి 1,00,000 రూపాయలు పోగేసి ఏదైనా ఆర్పణ చేస్తారు. నువ్వు ఉన్నావు, నీ మహాసేన అనే సంస్థతో గతంలో కువైట్లో ఉన్నటువంటి ఈ గల్ఫ్ కార్మికుల దగ్గర నెలకి దినారు దినారు చొప్పున చందాలు వసూలు చేసి నీ ఇల్లు గడుపుకునేవాడివి, నీ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకునేవాడివి. ఆ డబ్బులతోనే ఎవరికొకరికి ఏదన్నా ఇబ్బంది వచ్చిందన్నానంటే వాటిలో 10,000 20,000 మిగిలితే ఇచ్చేవాడివి. నీ చేతిలో డబ్బులు తీసుకుని ఎప్పుడైనా పెట్టావా? పెట్టలేడు. 1,00,000 రూపాయలు పెట్టి ఆర్పణ చేయాలంటే ఎవడో చేయడు. 1,00,000 రూపాయలు పెట్టి చేయాలంటే ఎవడో 1 కోటి రూపాయలు ఉన్నోడు 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాడు, లేదా 10 కోట్లు ఉన్నోడు ఖర్చు పెడతాడు, లేదా 10,000 రూపాయలు ఖర్చు పెడతాడు, అంతే కదా. వీడు ఏం చెప్తున్నాడు? హర్షసాయి గడు ఏం చెప్తున్నాడు? ఏం చెప్పేవాడు వాడి వీడియోలో? ఒక యాప్ పేరు చెప్పి ఈ యాప్ ఇక్కడ లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి, డౌన్లోడ్ చేసుకోండి, డబ్బులు బాగా వస్తాయి, నేను ట్రై చేశాను, మా వాడు ట్రై చేశాడు, వాడికి అకౌంట్లో 1,00,000 రూపాయలు పడి అని చెప్తాడు. వీడు ఈ harsha sai టాపిక్ వీడికి అసలు అవసరమే లేదు ఈ ఎదవకి. కానీ ఎందుకు తీసుకొస్తున్నాడు వీడు? ఈ ఎదవకి ఈ harsha sai టాపిక్, సామ్రాట్ టాపిక్ అవసరం లేదు. కేవలం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో దూరి వీడు పబ్బం గడుపుకుంటా చూస్తున్నాడు వీడు, అంతే. వాళ్ళిద్దరి మధ్యలో దూరి వీడు పబ్బం గడుపుకుంటా చూస్తున్నాడు. వీడిని ఎవడో దేకట్లే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు దేకట్లా, జనసేనలు అంటారా, ఇక తొడిగి పడేసిన చెప్పులక్క ఈయన వదిలేశారు. వీడికి దానికి తగ్గట్టే వీడు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, జనసేన ఓడిస్తాను, 21 స్థానాల అభ్యర్థుల్ని సంకనాకి ఇచ్చేస్తానని చెప్పి ఈ స్టేట్మెంట్లు ఇచ్చాడు పోలింగ్కి ముందు. టీడీపీ వాళ్ళు అంతకు ముందే పక్కన పెట్టేశారు ఈ సీట్ విషయంలోనే, వీడంత వెదవని. సో వీడు ఏదో ఒక రకంగా ఇప్పుడు వీడిని కూడా ఏదో ఒక ఛానల్లో డిబేట్లు పిలిచి వీడి బొక్కలో ఎనాలిసిస్ చెప్పి పిలిచేస్తారు నన్ను ఇంతకు ముందు పిలిచినట్టు, మళ్ళీ ఇంకో 10 రూపాయలు అడుక్కోవచ్చు మనం, ఆ హర్షాయి గారు ఎంతో కొంత చిల్లర ఇస్తున్నాడు కదా, ఆ చిల్లర సరిపోవట్లేదు అనుకోండి ఎదవకి. అందుకోసం ఇది bettingapps వల్ల రాష్ట్రంలో ఎంతమంది నాశనం అయ్యారు, ఎంతమంది యువత నాశనం అయ్యారు, వాళ్ళ జీవితాలు నాశనం అయినాయి, కుటుంబాలు నాశనం అని చెప్పి రోజు ఏడుస్తుంటే వీడిదే తప్పు, డబ్బులు పోగొట్టుకున్నాడు తప్ప. డబ్బులు పోగొట్టుకున్నాడు ఎందుకు పోగొట్టుకున్నాడు? ఇట్లాంటి పనికి మాలిన ఎదవలు చెప్పబట్టేగా, ఈ రాజేష్ గాడు లేకపోతే harsha sai గాడు లాంటి వాళ్ళు చెప్పబట్టే కదా పెట్టండ్రా పెట్టుబడులు పెట్టండ్రా డబ్బులు సంపాదించుకోవచ్చని. ఈ ఎదవలు చెప్పకపోతే కంపెనీ వాడు ఎవడో తెలిసిద్ది అసలు? అసలు ఆ యాప్ ఉందని ఈ డబ్బులు పెట్టుబడికి ఎలా తెలిసిద్ది? ఇట్లాంటి పనికి మళ్ళీ ఎదవ కదా చెప్పేది. సామాన్యుల దగ్గర తీసుకెళ్లేది కొద్దిగా గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయా వీళ్ళే కదా యూట్యూబ్ లో ఇట్లాంటి ఎదవలే కదా. చెప్పు తీసుకొని కొట్టాలి నా కొడుకుని అసలు ముందు చెప్పు తీసుకొని, అసలు ఇలాంటి వాడిని సపోర్ట్ చేస్తున్నందుకు ఇలాంటి వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి. రవి బ్రో, నువ్వు హ్యాట్స్ ఆఫ్ నీకు మాత్రం, నువ్వు చేస్తున్న పని మాత్రం 100% కరెక్ట్. మాలాంటి వాళ్ళ సపోర్ట్ నీకు ఖచ్చితంగా ఉంటది. ఈ బేవర్స్ నా కొడుకుల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇప్పుడు ఈ ఇష్యూని వాడుకొని మళ్ళీ ఫోకస్ అవుదాం, కొంచెం డబ్బులు వస్తాయి, 4 రోజులు నలగొచ్చు, మనం ఫేమస్ అవ్వచ్చు ఇంకా అనే తప్ప చిల్లర ఎదవ. వీడికి ఎమ్మెల్యే సీట్ అంటే వీడికి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కావాలని వీడికి ఇస్తే మంచిగా ఉంటది అనమాట. ఎస్సీలకైనా లేకపోతే ఎస్టీలకైనా బీసీలకైనా. వీడికి ఏదైనా నియోజకవర్గం, చంద్రబాబు గారు వీడిని ఏదైనా నియోజకవర్గంలో పార్టీని సస్పెండ్ చేయండి ముందు వీడిని. వీడి పార్టీ పేరు చెప్పుకొని ఇట్లా పనికి మళ్ళీ చేస్తున్నాడు. ఇది.
ఈ డిజిటల్ బెగ్గర్ గాడు మళ్ళీ ఈ హర్షసాయిని కానీ సామ్రాట్ రవిని కానీ టార్గెట్ చేసి హర్షసాయిని వెనకేసుకొస్తా మళ్ళీ మాట్లాడటం జరిగితే, వీడియోలు పెడతాం జరిగితే నేను కూడా మాట్లాడతాను. నేను వీడిని టార్గెట్ చేసి మాట్లాడతా. ఈ డిజిటల్ బెగ్గర్ గాడు, ఈ డిజిటల్ బెగ్గర్ గాడు ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడు, ఎందుకు అడ్డమైన పనులన్నీ చేస్తున్నాడు అనేది ఇంకా వివరంగా మాట్లాడతాను నేను. ఓకేనా friends, bye, stay tune, VK talks.